Mohammed Jahangir,
ఎక్కడ సార్, ఎవరు?
ములుగు.
ములుగు సంబంధించిన. ఎట్లా ఉంది సార్ పార్లమెంటు నియోజకవర్గం ఎంపీకి సంబంధించిన మెదకుది?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే టీఆర్ఎస్ ఉంటుంది సార్, మా దిక్కు టీఆర్ఎస్ ఉంటుంది.
టీఆర్ఎస్ ఉందా? అంతే.
ఎందుకంటే kcr గారు చాలా మంచి పనులు చేశారు ఇక్కడ గజ్వెల్ తాలూకాల, చాలా మంచి పేరు ఉంది ఆయనది.
మంచి పేరుంది. ఎక్కడ సార్ అప్పుడే మరి కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత వచ్చే నాలుగైదు నెలలు కూడా కాకపోయా?
ఇక వ్యతిరేకత అంటే ఇక ఎవరి వాళ్ళకు ఉంటుంది భయ్, ఎవరి వాళ్ళకు ఉంటుంది, మాది మాకున్నది.
ఎవరిది వాళ్ళకి అంతే. బీజేపీ పరిస్థితి ఏం సార్ ఇక్కడ?
మా సార్ మా బీజేపీ జర అట్లట్లనే ఉంది.
అట్లనే ఉంది. raghunandan rao కి ఏం అవకాశం లేదా?
లేదు లేదు సార్, BJP no chance.
లేదు. ఎట్లా ఉంది సార్ మీకు ఈ నాలుగు నెలల పరిపాలన కాంగ్రెస్ని చూస్తే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు ఇంతలో ఏమ ఇంతలో ఏం చెప్పనీకి రాదు కదా సార్. ఇప్పుడు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు, ఒక కరెంట్ది ఒకటి బస్సుది ఒకటి చేసిండు, మరి గ్యాస్ ఇంకా అవుతున్నాయి. ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో ఏం చేయడో భగవంతుడు ఆ భగవంతుడు తెలుసు అంతే.
ఇంకా అదే అది దేవుడు తెలియాలి అంతే, భగవంతుని తెలుసు. ఎట్లా ఉండబోతుంది last end of the day Medak సంబంధించిన పార్లమెంట్ నియోజకవర్గానికి?
మెదక్ అయితే kcr వస్తాడు కంపల్సరీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్.
అంతే, ఇక్కడ బీఆర్ఎస్. Okay sir.
పేరు మొహమ్మద్ నదీమ్.
మహమ్మద్ నజీర్, మీరేం చేస్తారే?
నేను ఆన్లైన్ అప్లికేషన్స్ వర్క్ చేస్తాను.
ఓ గ్రేట్, మంచిది. అంటే మీకు అన్నింటి మీద అవగాహన ఉండి ఉంటుంది. ఎట్లా ఉందన్న మరి ఇక్కడ మెదక్ పార్లమెంట్లో ఎవరు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఎక్కువ అయితే ప సిచ్యువేషన్ బీఆర్ఎస్ ఉందండి.
బీఆర్ఎస్ కనిపిస్తుంది, వెంకట్రామిరెడ్డి కనిపిస్తుంది.
వెంకట్రామిరెడ్డి కొమ్మ. అవును.
ఎందుకు సార్ మరి కాంగ్రెస్ లేదా?
కాంగ్రెస్ ఉంది కానీ ఇప్పుడు ఇప్పుడు అంత పికప్ అవుతుంది అది. సో కా ఫోర్ కా ఇంతకుముందు kcr గారు గజ్వేల్, మెదక్, సిద్దిపేట చాలా అభివృద్ధి చేసిండు ఆయన.
అవును,
సో అభివృద్ధిని చూసి చాలామంది బీఆర్ఎస్కి ఓటేస్తారు.
ఓటేస్తారు.
అవును.
ఎందుకు సార్ మరి ఇంత వ్యతిరేకత మూట కట్టుకుంటుంది ఎందుకు ఈ కాంగ్రెస్ ఈ నాలుగు నెలలనే?
వ్యతిరేకత వ్యతిరేకత ఏం లేదు. సో ఇప్పుడు kcr గారు తెలంగాణ సాధించిండు ఆయన. తెలంగాణ చాలా కష్టపడ్డాడు, తెలంగాణ కోసం చాలా పోరాడిండు. సో ఆ kcr గారి చూసి kcr గారు చూసి చాలామంది బీఆర్ఎస్కి ఓటు చేస్తారు.
బీఆర్ఎస్కే ఓటేస్తారు.
అవునవును.
అయితే బీజేపీ పరిస్థితి ఏం సార్ ఇక్కడ?
బీజేపీ రాదండి, అంత రాదు.
నథింగ్. ఎవరు కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడ్డారు ఇక్కడ?
నథింగ్. బీజేపీ మధు మధు అని లోకల్, ఇక్కడ లోకల్, ఇక్కడ లోకల్ కాదు, మెదక్లో ఆయనది.
ఇక్కడ లోకల్ ఆయన ఉందా? ఎవరైనా కనపడుతున్నా ఇక్కడ తిరుగుతుందా?
ఇక్కడ రాలేదు ఇప్పటిదాకా, ఇక్కడ రాలేదు.
రాలే. అంటే ఆయనకు ఎట్లా అర్థమైపోయింది ఇక్కడ ఓట్లు పడాయని.
రా ఇక్కడ రాడు ఆయన.
రాడు.
ఇక్కడ అయితే గజ్వేల్ గజ్వేల్, ప్రజ్ఞాపూర్, సిద్దిపేట మొత్తం ఆయన మెదక్ ఆయన వెంకటరమణ గారు చాలా తిరుగుతుండే ఆయన, కన్జ్యూమ్ క్యాన్వేసింగ్ కూడా చేస్తుండు ఆయన. ఇంతకుముందు ఇంతకుముందు ఆయన కలెక్టర్గా ఉండే, మంచి చాలా మంచివాడు, మంచి మనిషి చేసి కలెక్టర్.
క్యాండిడేట్ మంచోడేనా? మంచోడేనా? మంచి చేసిండా? మంచి చేసిండు. Right brother, thank you. ఏం చేస్తారన్న మీరు?
మరి అగ్రికల్చర్ వ్యవసాయం
వస్తున్నాయి కదా ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎట్లా ఉందన్న ఇప్పుడు మెదక్ పార్లమెంట్లో
అట్లే ఉంది మామూలుగా.
ఎవరు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి? జనం ఊపు
అన్నీ ఇప్పుడు జోరు మీదనే ఉన్నాయి, ఏమి వచ్చే నమ్మకం లేదు.
అంతేనా?
ఇప్పుడు కాంగ్రెస్ హామీలు ఇచ్చిన ఏది అమలు చేయలే.
ఎవరు?
ఇగో కాంగ్రెస్ revanth reddy
అదే అన్న, ఇప్పుడు ఎట్లా ఉంది నీ నూట ముప్పై ఐదు నూట నలభై రోజుల పరిపాలన ఎట్లా అనిపిస్తుంది చెప్పు నీకు?
పింఛన్ ఇస్తున్నాడు, పింఛన్ ఇవ్వలే. రైతులు రుణమాఫీ చేస్తున్నారు, రుణమాఫీ చేయలే. గ్యాస్ ఇస్తున్నాడు, గ్యాస్ చేయలేదు. ఏమి ఇచ్చిన ఏమీ లేదు. ఒక బస్సు ఒక ఫ్రీ ఒకటి పెట్టింది అంతే.
మరి అదే అంతే. మరి ఓట్లు అయితే అడుగుతుండగా వచ్చి కరెంట్ ఓటు వస్తుంది.
మళ్ళీ ఒకటి కరెంట్ ఒకటి వస్తుంది.
ఓకే, ఎట్లా ఉంది బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఉంది ఇక్కడ?
బీఆర్ఎస్ పార్టీ బాగుంది,
బాగుందా? గెలిచే అవకాశం ఉందా?
బాగుందంటే కానీ గెలిచే అవకాశం లేదు. పబ్లిక్ ఎట్లా తెలియదు కదా.
ఏంది మరి what about B J P?
KCR పరిపాలన మాత్రం మంచిగా అనిపించింది చేసిన రోజులు పోలిస్తే.
మంచిగా అనిపించింది. ఏది రేవంత్ రెడ్డితో పోలిస్తే? ఓకే,
ఇప్పుడు వంద రోజులలో ఆరు గంటలు చేస్తాను revanth reddy, చేసిందేముంది?
మొత్తం చేసిండు అంతే,
ఒక బస్ ఫ్రీ తప్ప ఏం చేయలేదు.
ఏం లేదు,
వికలాంగులకు పింఛన్ ఇస్తాడు, నాలుగు వేలు ఆరు వేలు అన్నాడు, రూపాయలు లేదు ఇంతవరకు.
ఏం లేదు, మొత్తం హోటల్ అంతా మళ్ళీ అదే వస్తుంది.
మళ్ళీ అదే కేసీఆర్దే వస్తుంది ఇప్పుడు.
మామూలు ఎవరెవరి మధ్యలో పోటీ ఉంటుంది ఇక్కడ ఉంటున్నా?
ఇలా అయితే ఇప్పుడు కేసీఆర్కు రేవంత్ రెడ్డికే ఉన్నది.
kcr revanth reddy మధ్య ఉంటుంది. ఎవరు గెలిచే అవకాశం ఉంది? జస్ట్ అడుగుతున్నాం మిమ్మల్ని, మీకున్న అవగాహన ప్రకారం.
అయితే టీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నది.
ఏం పేరు బ్రో?
నా పేరు అశోక్ అన్న.
ఏం చేస్తారు మీరు?
నేను ఆటో డ్రైవర్ అన్న, గజ్వేల్ పెట్టినప్పుడు నడుపుతుంటా.
ఎట్లా ఉంది మరి ఎంపీ ఎలక్షన్ ఊపు ఇక్కడ?
ఊపంటే కొంతమంది ఇటు కొంతమంది అన్నట్టు డోలాయమానంగా ఉన్నారు. కానీ ఉన్న విషయం ఏంటంటే ఇప్పటికీ చెంపలేసుకుంటారు అన్న ఈ ప్రభుత్వాన్ని చూసి.
చూసి అవును అవును,
ఎందుకంటే ఆల్రెడీ వంద రోజులలో నెరవేరుస్తున్న విషయాలు ఏవి నెరవేర్చలే. ఒక నెరవేర్చింది ఏంటంటే ఆర్టీసీ బస్ అని చెప్పేసి అంటున్నారు. దాంట్లో కూడా కొట్టుకసచ్చుడు తప్ప.
మీ పరిస్థితి ఏంది దాన్ని బట్టి?
అదే చెప్తున్నా అన్న, ఆయన ఏదో ఇక వచ్చిన ఏదైతే ఆయనకు ఉత్తగా దొరుకుతా అని చెప్పేసి ఫస్ట్ ఏం చేసిండు, ఆర్టీసీ బస్సులో ఫ్రీ అని చెప్పి కొట్టుకసావమని చెప్పిండు. వాళ్ళు ఎక్కిన వాళ్ళు కొట్టుకసావుడు అదొక ఎత్తు అయితే మా పుట్టల మీద కొట్టి వాళ్ళకి ఫ్రీ ఇస్తుండ అన్న. ఇది ఎంతవరకు సమంజసం? ఉపాధి కల్పించుడు ఇడిచిపెట్టి మా ఉపాధిని మా పుట్టల మీద కొట్టి వాళ్ళు ఏం ఏం చేస్తారు, ఏం రాజకీయం చేస్తారు? ఇది సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు. సంవత్సరానికి పన్నెండు వేలు అంటే నెలకు వెయ్యి రూపాయలు లేదన్న.
అది కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ లేదు కదా
అది గిట్లా సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు. ఆ సంవత్సరానికి పన్నెండు వేలు అన్నాడు. ఇప్పటికే నలభై మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు అన్న. దాని మీద ఒక్క ఒక్క ప్రభుత్వ మంత్రి కానీ సీఎం కానీ ఎవరు కానీ దాని మీద స్పందించడే లేదు. మా పరిస్థితులు ఎట్లా అన్న? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అంటే ప్రతి ఒక్కరిని చూసుకోవాలన్నా. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చింది గవర్నమెంట్, మమ్మల్ని కూడా చూడాలి కదా. మీరు ఎవరిని అడిగి ఈ పథకాన్ని తీసుకొచ్చారో అర్థం కాలేదు. కానీ మా ఆటో డ్రైవర్ల పొట్టల మీద కొట్టిరన్న. పొద్దున పెట్టుకుంటే లైను, పొద్దున లైన్ పెట్టుకుంటే సాయంత్రం వరకు ఒక్క లైన్ వెళ్తుందన్న. మేము మా భార్య బిడ్డల్ని ఎట్లా చదువుకోవాలి? ఇప్పుడు స్కూళ్ళలో అంత ఇంత మేము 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 ఆటో నడుపుతున్నాం కాబట్టి మా పిల్లలన్నా ప్రైవేట్ స్కూళ్ళలో వేసి వాళ్ళనన్నా ఏదో ఒక జాబ్ చెప్పిద్దామని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు వాళ్ళకి జాబ్ కాదు కదా, వాళ్ళని కూడా తీసి మేము గవర్నమెంట్ స్కూల్లో వేసినాం. గవర్నమెంట్ స్కూల్లో నేను తప్పు పడట్లేదు, కానీ ఉన్నది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అది ఇది అని చెప్పేసి వస్తుంది, కొంచెం మా వాళ్ళకి ఇట్లా కొంచెం భవిష్యత్తులో ముంగటికి వెళ్తారని చెప్పేసి మేము తిని తినక ఎట్లో కష్టం చేసుకుంటా గవర్నమెంట్ నుంచి మాకు ఏదో పథకాలు తీసుకొచ్చి ఇమ్మని అనట్లేదు. మా కడుపుల మీద కొట్టి వాళ్ళు ఏం చేస్తుర్రన్నా, ఇది వేస్ట్ కదా పద్ధతి. మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం, మేమైతే టీఆర్ఎస్కే ఇస్తామన్నా, బీఆర్ఎస్కే ఇస్తాం అంతే.
అంతే. ఏంటి what about బీజేపీడా?
బీజేపీ సోసో అన్న అంటే raghunandan rao అనే వ్యక్తిని మేము తప్పుపట్టట్లేదు. కానీ ఉన్న విషయం ఏంటంటే ఇదివరకు ఆయన రెండు సంవత్సరాలు చేసిండు ఎమ్మెల్యేగా, ఇప్పుడు మళ్ళీ మొన్న ఓడిపోయిండు ఎమ్మె ఎమ్మెల్యే ఎలక్షన్లో, మళ్ళీ ఎంపీ ఎంపీగా చేస్తుండు. మేము చెప్పలేం. కాకపోతే ఏంటంటే మేము మేము మా మట్టుకైతే మేము కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకతతోటి ఖచ్చితంగా బీఆర్ఎస్కే ఇద్దామని అనుకుంటున్నాం అన్న.
అదే అంటున్నా, చాలా మంది సామాన్య జనము ఒక నూట ముప్పై రోజులలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది ప్రభుత్వం మీద?
అన్న వ్యతిరేకత అంటే వ్యతిరేకత అంటే ఇప్పుడు మా మా వాటికే చెప్తారు. మేము ఆటో డ్రైవర్లు అన్నా, మేము ఖచ్చితంగా మాకు రోజు నడుపుకుంటే ఒక ఐదు వందలు తీసుకొని ఇంటికి వెళ్తాం. ఇప్పుడు ఐదు వందలు కాదు కదా, వంద రూపాయలు కూడా తీసుకోవట్లేదు. నూట యాభై రూపాయలు రెండు వందలు డీజిల్కి వెళ్ళిపోతున్నాయి, రెండు వందలు ఆటో కిరాయి రెంట్ అయిపోతుంది, చిల్లర ఖర్చు అది తీసేస్తే అంతా పోయిన తర్వాత మాకు రెండు వందలు మూడు వందలు మిగలడమే మరీ ఘోరం అయిపోతుంది, మరీ దారుణం అయిపోతుంది.
గగనం
ఈ పరిస్థితులలో మా మా గురించి కనీసము వీళ్ళ గురించి మేము తర్వాతనన్నా ప్రకటిస్తాం, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అది ఇది అని చెప్పి కనీసం మా గురించి తీయడం కూడా లేదన్న. ఎందుకంటే నలభై మంది చనిపోయారు అన్న, అది ఎంతవరకు సమంజసం?
అంతే.
మేము కూడా పోరాటంలో పనిచేసినామన్న, మేము కూడా సకల జనుల సమ్మె అవి అన్నిట్లలో తిరిగినామన్న. ఈ ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్ట్ మా కడుపుల మీదనే కొట్టేసింది అన్న. తొమ్మిది రోజుల తొమ్మిది పది రోజులనే మా కడుపుల మీద కొట్టేసింది. మాకు బాధ ఏంటంటే మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, వచ్చి రాగడంతో మా నెత్తి మీదనే కాలేజ్ తొక్కిర్రన్న. వీళ్ళు మాకు చేయించుడు కాదు కదా, మొండి చేయి చూపించారు మాకైతే. ఫస్ట్ మొండి చేయి చూపించారన్న.
మొత్తానికైతే ఎట్లా ఉంటుంది మరి మెదక్ పార్లమెంట్కి సంబంధించి?
ఖచ్చితంగా మేమైతే బీఆర్ఎస్కి, నేను నాకు తెలిసిన సగం మందితోటి బీఆర్ఎస్కి వేయమని చెప్పి సపోర్ట్ చేయమని ఇట్లా చెప్తా.
అయిలే సారు.
ఐలేష్ ఎవరు?
రిమ్మనగూడు రిమ్మనగూడు
తిమ్మరగూడెం. చూస్తున్నావా ఎలక్షన్ నడుస్తున్నాయి, చూస్తున్నావా? ఎవరు గెలుస్తాడు ఈడ?
kcr వచ్చేటట్టు.
kcr వచ్చినాడు అంతేనా? ఏది కారు గుర్తేనా? మరి వేరే వేరే వాళ్ళు కూడా వస్తారు కానీ
కారు వచ్చినా కానీ ఈ గుర్తు అయితే పోదు,
ఏ ఇక్కడైతే పోడు, మొత్తం kcr అంటావు.
పోడు.
ఎట్లా ఉంది మరి కాంగ్రెస్ పరిపాలన?
ఉంటాడు ఆయన, ఆయనది సీటు అయినా కానీ ఈయన పోడు.
ఆహా, కాంగ్రెస్ వాళ్ళు మంచిగా చేస్తున్నారు అంటున్నా వచ్చి.
కా కానొస్తలేదా మీకు?
మీకు నీకు మాదే ఉంది, మా గానొస్తుంది మేము చెప్తుంటారా?
ఆడవాళ్ళని బస్ ఎక్కించిండు, అది ఒకటి.
ఆడవాళ్ళం బస్ ఎక్కించిండు, మరి మొగోళ్ళని
మొగోళ్ళ మీద పది ఎక్కువ వేసిండు.
పది ఎక్కువేసి కథ అయిపోయా.
ఇంకేమైంది?
ఇంకా ఏం చేస్తావే నువ్వు?
ఏ ఏం చేస్తారు
మామూలుగానే ఉంటావు. ఎట్లా ఉంది మరి ఇక్కడ పరిస్థితి మొత్తానికి? జనాలు ఏమంటారు?
జనాలు? ఎవరిది వాళ్ళకే లోపల పెట్టుకుర్రు.
లోపల పెట్టుకుర్రు.
ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కదా, ఇటు అన్నారు అటు అన్నారు.
అవును అవును, రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి. కానీ భయపడాల్సిన పని ఏముంది? ఎవరు కలిసి ఇప్పుడు ఈ నాలుగు నెలల్లో మరి ఏంది పరిస్థితి? revanth reddy మంచిగా చేసిండా?
ఇక చేసిండు, కానొస్తలేదా?
అదే కానొస్తుంది అంతే. అది
అబ్బా అది చేసి పెట్టి పెడితే అది ఆడదానే ఉంది. ఆటు పోయే ఆటు పోయే బస్సులు ఈయనే పడుతున్నాయి ఇటు.
ఎట్లా రైతులకు ఎట్లుంది?
ఇక ఇక రైతులకు కొంచెం అన్ని చేనులు ఎండిపోయినాయి.
చేను లేనిపోయినాయి, ఒడ్లు కొంటురా మరి?
ఇక అంత ఇక ఇంకా ఆడ
సరే ఇక ఇబ్బంది పడకలే సార్.
అయ్యా.
మొత్తానికైతే టీఆర్ఎస్ గెలుస్తా అంటావు. సరేలే సరే ఓకే. ఏం పేరన్నా?
ఐలేష్ ఇదే ఇక పర్వాలేదు,
ఏం చేస్తావే? ఇదేనా? ఎట్లా ఉంది బిజినెస్? మంచి ఎండాకాలం కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇప్పుడు అవుతుంది. ఏం సంగతి మరి, ఎట్లా ఉంది మెదక్ పార్లమెంట్ ఎలక్షన్ నడుస్తుంది అన్న? మంచి అడ్డ మీద రోజు చూస్తూనే ఉండొచ్చు ప్రచారం. ఎవరిది ఎట్లా బాగా నడుస్తుంది? ఎవరి దగ్గర నడుస్తుంది బాగా అంటారు?
నడుస్తుంది అట్లే. ఇక
అంటే నడుస్తుందా? ఎవరు గెలుస్తారు?
ఏమో టీఆర్ఎస్ రావాలనుకుంటున్నాను.
టీఆర్ఎస్ రావాలనుకుంటున్నావు. ఎందుకంటే ఉట్టిని అనుకుంటే అయిపోద్దా మరి?
లే ఇంతకుముందు చేసిండు కదా kcr సార్, అన్నీ బాగానే చేసిండు.
మరి వీళ్ళు ఎట్లా చేస్తారు?
వీళ్ళు ఏం చేసారు, అంత ఆడోళ్ళకి చేస్తారు.
ఆడోళ్ళకి చేస్తారు. ఏం చేస్తారు ఆడోళ్ళకి?
అందులో అన్నీ ఆడోళ్ళకి ఫ్రీ పెడుతారు.
ఆడోళ్ళకి ఫ్రీ పెడతారు. అది కూడా ఫ్రీ పెడితే కూడా వాళ్ళు కూడా కొట్లాడుతారు కదా.
కొట్లాడుతారు వాళ్ళు, సీట్లు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. ఇంటికి ఇంటికా ఏమో మొగోళ్ళు అవసరం లేనాడు ఆడోళ్ళకి ఫ్రీ పెట్టేసిండు.
అంటే ఈ గవర్నమెంట్ మొగోళ్ళు అవసరం లేదని అంతేనా? ఓకే.
ఎట్లా ఉంది మరి బీజేపీ పరిస్థితి ఏందిరా?
బీజేపీ ఏమో బీజేపీ ఏం రాదు, టీఆర్ఎస్ రావాలనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాం, అంతేనా? మార్పు ఎట్లా ఉంది మరి? ప్రజా ప్రజా పాలన అంటారు, మార్పు అంటారు, మంచిగా అనిపిస్తుందా?
టీఆర్ఎస్ కంపల్సరీ వస్తుంది.
నేను అన్నది మార్పు ఎట్లా ఉంది అంటున్నా, కాంగ్రెస్ మార్పు.
మార్పు ఏమున్నది, ఏం చేసినాడు మార్పు? ఒక బస్ ఫ్రీలు పెట్టిండు, ఇంకా పింఛన్ వేసాను, పింఛన్ కూడా వేయలేదు, ఇంకా ఏం చేయలే.
చేయలేదు, ఏం చేయలేదు,
ఇంకా ఒక బిస్ బస్సు ఒకటి ఫ్రీ పెట్టేసిండు,
అంతే. మొత్తానికైతే మీకు
ఏం లేదు ఇంతవరకు ఏం చేయలే.
అంతేనా? ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది మీకు?
టీఆర్ఎస్ వస్తే బాగుంటుంది.